లాస్ట్ వీక్ నుంచి తెలుగు రాష్ట్రాల్లో వస్తున్న వరదల గురించి అందరికీ తెలిసిందే. సో ఇండస్ట్రీ నుంచి అందరూ హీరోలు ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న దాని గురించి ప్రభుత్వాలకి చేయూతగా, ప్రజలకి చేయూతగా ఉండటానికి అనౌన్స్ చేయడం జరిగింది. సో అలాగే మేమందరం కూడా ఛాంబర్ ద్వారా అండ్ ఇండి ఇండిపెండెంట్గా సో చేద్దామని ఇది చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో మా సంస్థ నుంచి కూడా ఆ, రెండు స్టేట్స్కి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ దీనికి చీఫ్ మినిస్టర్ దానికి పంపిస్తున్నాం. అలాగే ఛాంబర్లో ఇప్పుడు అంటే చిన్న చిన్నగా ఎవరన్నా ఇవ్వాలనుకున్నా ఆ, ఇవ్వటానికి అవకాశం ఉండదు కాబట్టి ఛాంబర్లో ఛాంబర్ ద్వారా ఫిలిం ఇండస్ట్రీని కనెక్ట్ చేసి ఈ ఛాంబర్ అకౌంట్ ద్వారా అందరి దగ్గర వాళ్ళు ఆ, ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇది ఇప్పుడు ఏపీకి కానీ తెలంగాణలో జరుగుతున్న ఈ ఖమ్మం, మహబూబాబాద్ అండ్ విజయవాడ మేజర్గా జరుగుతున్న దానికి మా వంతుగా ఇండస్ట్రీ నుంచి కూడా నిలబడాలి. ఎప్పుడు చేస్తూనే ఉంటుంది ఇండస్ట్రీ, కానీ ఈసారి మేము అందరం కూర్చొని ఇండస్ట్రీ తరఫున కూడా ఇది ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నమే ఈ ఈ రోజు పెట్టిన ఈ ప్రెస్ మీట్కి మేజర్ కారణం.